హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఉద్యోగులకు సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించి డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగుల సస్పెన్షన్ వ్యవధి ఏడాదికి తగ్గింపు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సస్పెన్షన్ కాల వ్యవధిని 2 ఏళ్ల నుంచి సంవత్సరానికి తగ్గిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏకేఎస్ జవహర్ రెడ్డి మంగళవారం ఉత్తర్వులిచ్చారు. ప్రస్తుతం ఏసీబీ కేసులతో పాటు శాఖాపరమైన విచారణలో సస్పెన్షన్ వేటుపడిన ప్రభుత్వ ఉద్యోగుల సస్పెన్షన్ కాల వ్యవధి 2 ఏళ్లు ఉంది. నిర్దేశించిన అన్ని షరతులకు లోబడి ప్రభుత్వ ఉద్యోగి సస్పెన్షన్ నాటి నుంచి 2 ఏళ్లు పూర్తయితే సస్పెన్షన్ తొలగించాలనే నిబంధన ఉంది. ఇప్పుడు సస్పెన్షన్ తేదీ నుంచి ఏడాది పూర్తయితే షరతులకు లోబడి సస్పెన్షన్ తొలగించవచ్చని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. గతంలో ఉద్యోగులను సస్పెన్షన్ చేసిన తర్వాత ప్రతి 6 నెలలకు ఒకసారి సమీక్షించి షరతులకు లోబడి సస్పెన్షన్ తొలగించవచ్చు. ఇప్పుడు ప్రతి 4 నెలలకు ఒకసారి సమీక్షించాల్సిందిగా ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఇందుకు అనుగుణంగా సచివాలయ అన్ని శాఖలతో పాటు శాఖాధిపతులు, కార్యాలయాలు, కలెక్టర్లు చర్యలు తీసుకోవాల్సిందిగా ఉత్తర్వులు ఆదేశించారు. సో ఫ్రెండ్స్, ఉద్యోగుల సస్పెన్షన్ ఇంతకు ముందైతే 2 ఏళ్ళు ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడు దానికి సంబంధించి ఉద్యోగుల సస్పెన్షన్ వ్యవధి ఏడాదికైతే తగ్గించారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.